పాపముల నుండి విడిపించడానికి లోకానికే వచ్చిన రక్షకుణ్ణి నీవు కలిగి ఉండి సంబరాలు చేయి. హల్లెలూయా. నీవు కలిగి ఉండి చెప్పు, యేసుక్రీస్తు పుట్టిన రోజు ఆ ఆ ఆ ఆ యేసుక్రీస్తు పుట్టిన రోజు ఎన్నో వెలుగులు విరిసిన రోజు, యేసుక్రీస్తు పుట్టిన రోజు ఎన్నో వెలుగులు విరిసిన రోజు, సహనం కరుణ పండిన రోజు, సత్యం ధర్మం నిలిచిన రోజు, యేసుక్రీస్తు పుట్టిన రోజు ఎన్నో వెలుగులు విరిసిన రోజు.
Praise the Lord. Hallelujah.
దిక్కే తెలియని దీనులలో
దీనులలో దారే మరచిన ఆతులలో,
తెలియని ఆర్తులలో, దిక్కే తెలియని దీనులలో
తెలియని దీనులలో దారే తెలియని ఆతుల
మరచిన ఆర్తులలో, తన సన్నిధిలో ఒక పెన్నిధిగా, తన సన్నిధిలో ఒక పెన్నిధిగా
ఒక పెన్నిదిగా వేకువ
ఆశలు నిండిన రోజు, భగవానుడు పుట్టిన రోజు,
యేసుక్రీస్తు పుట్టిన
యేసుక్రీస్తు పుట్టిన రోజు ఎన్నో వెలుగులు విరిసిన రోజు,
వెలుగులు విరిసిన రోజు,
సహనం కరుణ పండిన రోజు,
కరుణ పండిన రోజు, సత్యం
సత్యం ధర్మం నిలిచిన రోజు, యేసుక్రీస్తు పుట్టిన రోజు, ఎన్నో వెలుగులు విరిసిన రోజు. పరిశుద్ధాత్మ దిగయ బాలా శీల బాబా రాబాయ్ వందరి కరాబా. చల్లని తల్లి మేరీ మాత, ముద్దుల తనయునిగా, చల్లని తల్లి మేరీ మాత, ముద్దుల తనయునిగా. చాలండి, చాలండి. ఎవరు దేవుడు దర్శించిన వాళ్ళు ఎవరు ఉంటే దేవుని స్తోత్రం చెప్పండి, అందరూ చెప్తారు. అదే కావాలి. అదే పచ్చి మల్లేశ్వర్ గారు మిమ్మల్ని దేవుడు దర్శించాలనుకుంటారు, కళ్ళు తెరుచుకుంటా దేవుని స్తుతించండి. అమ్మా రెండు వేల ఇరవై ఐదు కూడా పోతుంది ఇక. పరిస్థితులు ఈనాడైతే నేను దేవుని మాటని లెక్క చేయకుండా యవనం దేవునికి ఇచ్చాను. ఈరోజు చిన్న పరిస్థితులు వచ్చి తట్టుకోలేకపోయినప్పటికీ మరి పాపం నన్ను బ్రతికించడానికి దేవుడు శారీరకంగా రాజుగారును మల్లేశ్వరం గారు నాకు ఒక తల్లిదండ్రులు. అల్లెలు చెప్పండి.
హల్లెలూయా.
పాపం పాస్టర్ గారు, పాస్టర్ గారు భార్య, వాళ్ళ కుటుంబం, వీళ్ళందరూ ఒక ఇద్దరు, వీళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఒక తల్లిదండ్రులు, మీరందరూ కొడుకులు కూతుళ్ళు. అల్లెలు చెప్దామా? ఆమె దైవాత్మను సంపాదించుకునండి అయ్యా, సంపాదించుకునండి. ప్రభు కార్యం చేస్తానంటున్నాడు ఎవరికో. అయ్యా సందీప్ నీకు మీ భార్యకి కార్యం చేయబోతున్నాను అంటున్నాడు, ప్రార్థన చేసుకో, ఎప్పుడు చేస్తాడో దేవుని నమ్ముకునండి అయ్యా. ఈ లోకంలో ప్రభు నమ్ముకోబట్టి నాకు ఈ విషయాలు చెప్తున్నారే కానీ ప్రభు నమ్ముకోబట్టి లోక రాయగలిగారు. ఈ అరవై ఆరు ప్రవక్తలు ప్రభు మాటలు చెప్పగలిగారు మన ముందు. వారి జీవితాలు ప్రభువుకి అప్పగించుకున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆ మహిమ మన జీవితాలకు, మరి దేవుని సేవకు, పరిచర్యకు మనం వెళ్ళిపోవడానికి సిద్ధపడాలి. హల్లెలూయా. ప్రభువు కోసం సిద్ధపడాలి. సంవత్సరం సంవత్సరం ఈస్టర్ కోసము, క్రిస్మస్ కోసం సిద్ధపడడం కాదు. నేను ప్రభు వాక్యంతో సిద్ధపడి దేవుని రాకడ కొరకు అనేకుల్ని త్రిప్పాలి దేవుని వైపు. పరిశుద్ధాత్మ ఉండాలి త్రిప్పేవాడికి, త్రిప్పే వ్యక్తికి. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మను సంపాదించుకుంటే అద్భుతం చేస్తానంటున్నాడు. జ్యోతి, మీకు కూడా దేవుడు కార్యం చేసినందుకు మీ గృహం ఇస్తానని దేవుడు వాగ్దానం చేసి ఇచ్చినటువంటి బిడ్డను బట్టి దేవుడు మిమ్మల్ని కూడా దర్శిస్తానంట. దేవుడి వైపు చూడమ్మా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు దేవుని ఆత్మతో తిరిగి వెళ్ళండి అమ్మా, ఆత్మతో తిరిగి వెళ్ళండి. ప్రభుకు మహిమ ఉంటుంది. కాబట్టి అందరూ చేతులెత్తి దేవుని స్తుతించండి, స్తుతించండి. అయ్యా మీరు కూడా స్తుతించండి, ఆశీర్వాదం వస్తుంది. స్తుతించండి ప్రభు కొరకు. స్తుతి దాన స్తుతి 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 చేయండి. చంటి పిల్లల యొక్క బాలుర యొక్క స్తుతుల మీద దుర్గం కడతానంటున్నాడు ఎనిమిదవ కీర్తనలో రెండు మూడు వచనాలు. స్తుతులు చేస్తే సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడని యెషయా గ్రంథము మనం చూస్తే అక్కడ ఆరో అధ్యాయము మూడవ వచనములో గడప పునాదులు పరిశుద్ధుడు అన్నప్పుడు లేస్తున్నాయి, పరిశుద్ధుడు అన్నప్పుడు మళ్ళా లేవకుండా మళ్ళీ దాని స్థావరం వెళ్ళి మళ్ళా స్తుతిస్తున్నప్పుడు అలా పరిశుద్ధుడు. ఎవరు నోరు అపవిత్రంగా ఉందో నా నోటిని ముట్టయ్యా అని ఉజ్జియా అయిపోయిన తర్వాత నా బూజు పాప బూజు బయటకు వచ్చిందయ్యా అని యెషయా ఒప్పుకొని దేవుని సన్నిధిలో కారు నిప్పుతో తన నాలుకను పెదవులను కాల్చిన దేవుని శక్తి. ఈ క్రిస్మస్ ఆరాధనలకు వెళుతున్న నీవు యేసుక్రీస్తు యొక్క అభిషేకంతో నీ శరీరాన్ని దేవుని వాక్యం చేత కాల్చబడాలి. హల్లెలూయా. సజీవ యాగంగా, సజీవ యాగంగా ఉన్నావా? సజీవ యాగం, యాగం చేయండి. ఇప్పుడు ఆయన యజ్ఞ యాగాలు కోరట్లే. హెబెలు మరి హెబ్రీలో చెప్పినట్టుగా ఆయన బలి అర్పణను కోరేవాడు ఎంత మాత్రం కాదు. నీ బలి యేసు ప్రభుని కూడా బలి చేయడానికి తీసుకొచ్చారు కదా. ఎలా ఎందుకు తీసుకొచ్చారు ఆయన బలి చేయడానికి? మూడు నలభై దేవాలయములకి బలి. ఆనాడు ఆ లేవీలు రాకమునుపు యాజకత్వము ఆ యూదులు మత సాంప్రదాయ ప్రకారంగా చేసేది ఏంటి అంటే మొదటి బిడ్డను తీసుకొచ్చి దేవాలయంలో ప్రతిష్ఠించి వాళ్ళు గొర్రెలను ఉన్నవాళ్ళు గొర్రెలను అయ్యి తెచ్చి వధిస్తారంట. పేదవాళ్ళైతే పావురాలను తీసుకొస్తారంట. ఇప్పుడు పావురాలు అక్కర్లేదు, యేసు ప్రభు పుట్టిన తర్వాత గొర్రెలు అక్కర్లేదు. గొర్రెల రక్తము చేతను, పొట్టేళ్ళ రక్తముల చేతను దేవుని యొక్క పరిశుద్ధత రాదు. దేని ద్వారా వచ్చింది? యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా వస్తుందని చెప్తున్నాడు పౌలు హెబ్రీ సంఘానికి. గొర్రెలు పొటేళ్ళు ఏమక్కర్లే ఇప్పుడు. కాకపోతే నీకు మంద మేపుకుంటే గొర్రెలుంటే ఒకటి పట్టుకురా దేవుని సంధి గొర్రె. పాపం దీవెనమ్మ గారు ఒక ఒక గేదె ఇచ్చారు మాకు. అది కట్టట్లా ఏనట్లా, అదేలే కడితే కదా తినేది, కట్టట్లా. అది రెండు మాసాలు వస్తున్నాయి, మళ్ళీ మాసం మూడు ఒరే ఇప్పుడన్నా నిలుస్తుందిలే అనుకుంటే దాన్ని ఇంకా నేను దాని భద్రత తీసుకోలేదు. తీసుకుంటే కానీ వస్తుంది. ఏసయ్య వస్తాడు, అప్పుడు ఇంకొక బిడ్డ వచ్చింది దానిలో నుండి, అదే ఇంకో పశువు వచ్చింది. హల్లెలూయా. ఆ గేదె ఉంది. అమ్మ ఆ గేదె గురించి మీరు గొడవలు పెట్టుకోకండి అమ్మా, మీరే అమ్ముకొని మీరే భద్రంగా ఉండండి. ఏదైనా నీకు కానుకిచ్చేవాలని అర్పణ ఉంది కాబట్టి ఎప్పుడో కలిగినప్పుడు అంటే దేవుడు అంటున్నాడు, ఆమె అర్పణని నువ్వేంటి సమర్థిస్తావు అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకెత్తి దేవుని బిగ్గరగా ఆలోచన చేయండి. నువ్వేమై ఉన్నావు, నువ్వేమై ఉన్నావు? యోబు అంటాడు, నేనేమైనా యేసుక్రీస్తు తండ్రి నిన్నే స్తుతిస్తానంటున్నాడు. నువ్వేమై ఉన్నావు యేసుకి? ఏమై ఉన్నావు, ఏమై ఉన్నావు, ఏమై ఉన్నావు? ఎవరి దగ్గర దగ్గర అది.